హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో రాజస్థానీ వాళ్ళు, హిందీ వాళ్ళు, మార్వాడీస్ వేసుకునే బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దామా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో shape belt ఉండదు, కానీ డాట్స్ ఉంటాయి. స్ట్రెయిట్ కట్లో బ్లౌజ్ని కట్ చేశాక ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా అలాగే హెవీగా ఉన్న వాళ్ళకే ఈ బ్లౌజ్ బాగుంటుంది. చెస్ట్ లేని వాళ్ళకి బ్లౌజ్ అంత బాగుండదు ఫ్రెండ్స్. ఈ కస్టమర్ ఎప్పుడూ ఇలాగే బ్లౌజెస్ని డిజైన్ చేయించుకుంటారు. ఇక్కడ సిల్క్ బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఈ సిల్క్ బ్లౌజ్ అంటే శారీలో వచ్చిన ఒరిజినల్ క్లాత్ వచ్చేసి చూసారా ఎంత తక్కువ ఉందో, ఇంచుమించుగా 55 సెంటీమీటర్లు మాత్రమే ఉంది. ఇంత తక్కువ క్లాత్ ఉన్నా కూడా చాలా నీట్గా అంటే జాయింట్స్ తక్కువ వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి. అలాగే ఈ సిల్క్ క్లాత్ వచ్చి శారీలో క్రాస్ కూడా ఉంది. హ్యాండ్స్కి శారీలోంచి ఇలా చిన్న పీస్ తీసుకున్నాను, ఇది కూడా క్రాస్ ఉంది. చూసారా ఇంత క్రాస్ ఉంది. అంటే శారీలో స్టార్టింగ్లో హ్యాండ్స్కి ఇలా తీసుకున్నాను, బ్లౌజ్లో వచ్చి ఇలా క్రాస్ వచ్చిందనమాట. ఇలా ఈ బ్లౌజ్ని డిజైన్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకొని నీట్గా షింక్ చేసుకున్నాను. చూసారా ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా ఉంటుంది. అంటే shape belt ఉండదు, కానీ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఉంటాయి. బ్యాక్ పార్ట్లో మనం క్రింది వైపున నడుం పట్టి వేస్తాం కదా, అలా స్టిచ్ వేస్తామన్నమాట. చూసారా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. స్ట్రైట్ కట్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తాము. కస్టమర్కి నెక్స్ బ్రాడ్గా ఉండాలి, shoulder స్ట్రిప్ చాలా చిన్నదిగా ఉండాలి. చూసారా ఎంత బ్రాడ్ ఉందో, కానీ shoulder అస్సలు డ్రాప్ అవ్వకుండా, నెక్ ఇంత బ్రాడ్ ఉన్నా కూడా చంక దగ్గర wrinkles రాకుండా చాలా నీట్గా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ చూసారా ఎలా సాగిపోయిందో, అలా ఉన్నా కూడా మనం బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా డిజైన్ చేయాలి. మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ ఇలా సాగిపోయి ఉన్నప్పుడు ఈ బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని అస్సలు కట్ చేయకూడదు, చాలా రిమార్క్స్ వస్తాయి. ఫస్ట్ మన మెథడ్లో టేప్తోనే కొలతలు తీసుకోవాలి. చెస్ట్ లూజ్ 18 ఇంచెస్, అంటే రెండు భాగాలుగా ఉంది కాబట్టి, అంటే డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, అంటే చెస్ట్ లూజ్ 36 ఇంచెస్ అనమాట. చూసారా మనకి ఒక్క భాగం తీసుకుంటే 9 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు కరెక్ట్గా 12.5 ఇంచెస్ ఉంది. చూసారా కరెక్ట్గా 12.5 ఇంచెస్ బ్లౌజ్ పొడవు ఉంది. Next armhole loose, next నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని shoulder దగ్గర ఆ పై వైపున స్టిచ్ని వదిలేసి ఇలా మనం armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 7.75 ఇంచెస్ ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 7.75 ఇంచెస్ armhole లూజ్ ఉంది.
నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. చూసారా, కరెక్ట్గా 30.5 ఇంచెస్ ఉంది నడుము లూజ్. ఇలా మనం టేప్తోనే మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. 7.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది నాలుగో భాగం తీసుకుంటే. చూసారా, 7.75 ఇంచెస్ రాలేదు, 7.5 మీద ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. లైనింగ్ని నీట్గా షింక్ చేసుకొని ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల ఫోల్డింగ్ నా వైపు ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఈ విధంగా 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 12.5 inches, next chest loose 9 inches, armhole loose 7.75 inches, next నడుము లూజ్ వచ్చేసి 7.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది, 7.75 ఇంచెస్ తీసుకోవచ్చు. ఇలా నడుము లూజ్ ఇవన్నీ నేను నోట్ చేసుకున్నాను. ఇక్కడ నడుము లూజ్ armhole లూజ్ సమానంగా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 9 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నడుము లూజ్ 7.75 ఇంచెస్, డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను. అంటే చెస్ట్ లూజ్కి సమానంగా నడుము లూజ్ ఉంది. రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు 12.5 ఇంచెస్ కదా, 12.5 ఇంచెస్కి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 13.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. నెక్స్ట్ 12.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. టోటల్గా 13.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఫుల్ shoulder 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. లోపలి వైపుకి ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ shoulder స్ట్రాప్ 1.75 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా 1.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కస్టమర్కి shoulder స్ట్రాప్ చాలా చిన్నదిగా ఉండాలి. ఇలా మార్క్ చేసుకుని మిగిలింది నెక్లోకి వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చుని వదిలేసి బ్యాక్ పార్ట్ డీప్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్ కూడా చాలా బ్రాడ్ ఉండాలి. ఎంత బ్రాడ్ ఉన్నా కూడా shoulder అస్సలు డ్రాప్ అవ్వకుండా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి. బ్యాక్ నెక్ డీప్ 9 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ ఉంది కదా, సేమ్ మార్కింగ్ని ఈ విధంగా మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ squareneck కే కానీ కార్నర్లో రౌండ్ షేప్ వచ్చేలా నెక్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ క్రింది వైపున బ్రాడ్ కోసం హాఫ్ ఇంచ్ అయినా ఇవ్వండి, 3/4 ఇంచ్ అయినా ఇవ్వండి, లేదు 1 ఇంచ్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం.
ఇక్కడ ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట. మీకు హాఫ్ ఇంచ్కి కావాలంటే కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకుని క్రింది వైపున కార్నర్లో ఇలా రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్కైనా బ్రాడ్ ఇవ్వండి, లేదా ముప్పావు ఇంచు కావాలంటే ముప్పావు ఇంచుకైనా బ్రాడ్ ఇవ్వండి. ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట. లేదు 1 ఇంచ్ బ్రాడ్ కావాలన్నా 1 ఇంచ్ బ్రాడ్ ఇవ్వండి. బ్రాడ్ మాత్రం క్రింది వైపున మాత్రమే ఇవ్వాలి, పై వైపున అస్సలు ఇవ్వకూడదు. పై వైపున ఏ మాత్రం బ్రాడ్ ఇచ్చారు అంటే shoulder డ్రాప్ అయిపోతుంది. చూసారా, ఇలా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder 5 ఇంచెస్ కదా, armhole డౌన్ కరెక్ట్గా 7.75 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం armhole డౌన్ని 5.25 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ 5.25 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, అంటే 7.75 ఇంచెస్ రావాలి. ఒకవేళ మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే పైకి కానీ క్రిందికి కానీ ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేయాలి. మిడిల్లో అంటే ఈ ఎల్ షేప్ లైన్ ఉంది కదా, ఈ రెండు లైన్స్ మిడిల్లో ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, ఆ ఖర్చును వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా 7.75 ఇంచెస్ వచ్చింది చూసారా ఫ్రెండ్స్. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. చంక దగ్గర అస్సలు wrinkles రావు. shoulder ని ఈ విధంగా మార్క్ చేసాము అంటే shoulder అస్సలు డ్రాప్ అవ్వదు. చూస్తున్నారు ఫ్రెండ్స్, కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేద్దాము. ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చేలా బ్రాడ్ ఇస్తున్నాను. పావు ఇంచ్ ఇచ్చానంటే మరీ ఎక్కువ బ్రాడ్ అయిపోతుందేమో అని ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ వచ్చేలా బ్రాడ్ ఇస్తున్నాను. చిన్న బ్లౌజ్ కదా, అందువల్ల ఎక్కువ ఎక్కువ బ్రాడ్ ఇచ్చేస్తే బాగుండదు. అంటే ఈ క్లయింట్ చాలా సన్నగా ఉంటారు, అందువల్ల ఎక్కువ బ్రాడ్ లేకుండా ఈ విధంగా కట్ చేస్తున్నాను. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. tucks ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేశాక tucks ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా టక్స్ని ఇచ్చేసి చూసారా, నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇంత బ్రాడ్గా ఉన్న shoulder అస్సలు డ్రాప్ అవ్వదు. ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఇలా డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను అంటే రెండు సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేస్తే ఒక సైడ్ జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్సే కాబట్టి జాయింట్ అస్సలు రాకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసాము అంటే ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా జాయింట్స్ అనేది అస్సలు రావు. నేను కట్ చేస్తున్నది షార్ట్ హ్యాండ్సే కాబట్టి జాయింట్స్ అస్సలు రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. అంటే మనం బుక్ని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ పొడవు 4.5 ఇంచెస్ ఉంది, ఇక్కడ 4 ఇంచెసే ఉంది, కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వమన్నారు. అందువల్ల 4.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.25 ఇంచెస్ తీసుకుంటున్నాను. చూసారా, ఇలా కరెక్ట్గా 6.25 ఇంచెస్ తీసుకుంటున్నాను. అందువల్ల క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాను. పై వైపున ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను. అంటే 5.5 ఇంచెస్కి కరెక్ట్గా ఫోల్డింగ్ వేసుకోవాలి. రెండు లేయర్స్ కరెక్ట్గా 5.5 ఇంచెస్కి వచ్చేలా ఈ క్లాత్ని బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని సేమ్ మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకున్న తర్వాత షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్, ఇది షార్ట్ హ్యాండ్స్ కదా, కరెక్ట్గా 5.5 ఇంచెస్లో హాఫ్ తీసుకోవాలి. అంటే షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ ఈ విధంగా తీసుకోవాలి. సేమ్ మార్కింగ్కి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6.25 ఇంచెస్ కదా, కరెక్ట్గా 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ shoulder దగ్గర కరెక్ట్గా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్ లూజ్ 7.75 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ shoulder దగ్గర నుంచి 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకుంటే చంక దగ్గర అస్సలు wrinkles రావు. హ్యాండ్ని మనం స్టిచ్ చేశాక ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మేము హ్యాండ్ని ఎంత బాగా కట్ చేసినా కూడా చంక దగ్గర wrinkles వస్తూ ఉన్నాయి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఎక్కువ లూజ్ వస్తూ ఉంది అని. మీరు కరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ని ఎంత కరెక్ట్గా మార్క్ చేసుకుంటే చంక దగ్గర wrinkles అస్సలు రావు ఫ్రెండ్స్. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసుకుంటే మనకి రెండు హ్యాండ్స్ ఒకేసారి రెడీ అవుతాయి. ఇలా బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఇలా tucks ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ tucks అన్నీ యూజ్ అవుతాయి. చూసారా, ఒకేసారి రెండు హ్యాండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా రెండు హ్యాండ్స్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. లోతుని ఎంత కరెక్ట్గా మీరు మార్క్ చేస్తారో ఫిట్టింగ్ కూడా అంత నీట్గా ఉంటుంది. ఈ tucks పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, క్రింది వైపున tucks పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, నెక్స్ట్ మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి.
ఈ హాఫ్ ఇంచ్కి టచ్ చేయాలా, ఇలా మనం కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ ఎటువంటి ఫార్ములాస్ ఏమీ లేవు. ఇలా కర్వ్డ్ స్కేల్ని కరెక్ట్గా ప్లేస్ చేసి నెక్స్ట్ టర్న్ చేసుకొని ఇలా లోతుని కట్ చేసుకోండి. ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. అస్సలు మీకు చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ wrinkles అస్సలు రావు. లోతుని కరెక్ట్గా మీరు కట్ చేశాక ఈ షేప్ రావాలి, అప్పుడే చాలా నీట్గా హ్యాండ్ అనేది రెడీ అవుతుంది. ఇలా హ్యాండ్స్ని కట్ చేశాక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్టే చాలా important. Back part, hands part మామూలుగా అన్ని బ్లౌజెస్కి ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అలానే, కానీ ఫ్రంట్ పార్ట్ని ఇలా స్ట్రైట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ shape belt ఉండదు, ఇంచుమించుగా ఇది ప్రిన్సెస్ కట్ స్టైల్లోనే ఉంటుంది. కానీ ఇక్కడ డాట్స్ వస్తాయి. డాట్స్ని స్టిచ్ వేసుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్లో షార్ప్గా కూసిగా లేకుండా షేప్ అనేది రౌండ్గా బాల్లా వస్తుంది. మామూలుగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్టు వస్తుంది కదా, కానీ ఈ బ్లౌజ్కి అలా రాదు. ఎందుకంటే డాట్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా ఆ డాట్స్ ప్లేస్లో కప్ షేపు రౌండ్గా బాల్లా వస్తుందన్నమాట. ఈ మెథడ్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి మీ డైలీ వేర్ బ్లౌజెస్కి కానీ ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్కి కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టైప్ బ్లౌజెస్ నార్త్ వాళ్ళు మాత్రమే యూస్ చేస్తారు, మన సౌత్ వాళ్ళు పెద్దగా ప్రిఫర్ చేయరు. అసలు ఈ మోడల్ ఉందని కూడా పెద్దగా తెలియదు అనుకుంటాను, కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మార్వాడీస్ ఇలాంటి బ్లౌజెస్ వేసుకొని శారీ వేసుకుంటే చాలా బాగుంటారు. ఇలా మీరు ఒక బ్లౌజ్ని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. బస్ట్ ఉన్న వాళ్ళకే ఈ బ్లౌజ్ బాగుంటుంది, బస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ బ్లౌజ్ అంతగా బాగుండదు, అంటే ఫ్లాట్గా ఉంటుందన్నమాట. బస్ట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఇలా బ్రాడ్ ఇచ్చాను కదా, ఆ బ్రాడ్ని మాత్రం డ్రా చేయకూడదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ బాగా బ్రాడ్ అయిపోతుంది. నెక్స్ట్ క్రింది వైపున 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే స్ట్రైట్ కట్ కదా, ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వెళ్ళాలి కాబట్టి క్రింది వైపున 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా తీసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంటే 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వలన ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వెళ్ళి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. అంటే డాట్స్లోకి ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, మిడిల్లో డాట్ కోసం ఈ ఫ్రంట్ సైడు, అలాగే ఫోర్త్ డాట్ ఇస్తాం కాబట్టి ఆ క్రింది వైపును కూడా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా కావాలి. నెక్స్ట్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్లో ఈ ఫ్రంట్ పార్ట్ డీప్ ఎక్కడికి ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా చెక్ చేసుకుంటే నాకైతే 7 ఇంచెస్ ఉంది, చూస్తున్నారా? కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఎల్ షేప్ ఉంది కదా, అంటే స్టార్ షేప్ నెక్ అనేది ఈ బ్లౌజ్కి ఎలా ఉందో సేమ్ అలానే కావాలన్నారు. మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుని next front part neck deep కరెక్ట్గా 7 ఇంచెస్ ఉంది. ఈ కార్నర్లో ఎంతవరకు ఉందో కూడా చెక్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ నెక్ డీప్ కరెక్ట్గా 7 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ కార్నర్లో ఎంత డీప్ ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా లైన్ని డ్రా చేసుకొని నెక్ డీప్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఏ మాత్రం నెక్ క్రిందికి రాకూడదు, అలానే పైకి వెళ్ళకూడదు. ఈ క్లయింట్కి ఇలా నెక్ని డిజైన్ చేయాలి. బ్రాడ్ ఉండాలి, shoulder డ్రాప్ అవ్వకూడదు, ఎక్కడ లూజ్ రాకూడదు, ఫ్రంట్ నెక్ కూడా అస్సలు లూజ్ రాకూడదు. కాబట్టి ఆ విధంగా డిజైన్ చేయాలి. నెక్స్ట్ పై వైపున 5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఎక్కువ బ్రాడ్ ఇస్తే ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది లూజ్ అయిపోతుంది, కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఇలా ఎల్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి, ఎందుకంటే స్టార్ నెక్ షేప్ కదా. నెక్స్ట్ లోపల వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు wrinkles రావు. కరెక్ట్గా మిడిల్లోకి హాఫ్ ఇంచ్ వచ్చేలా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా 4 ఇంచెస్కి నా వైపు నుంచి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ వస్తుందన్నమాట. కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంటే 1.5, మీడియంగా ఉంటే 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కప్పు హైట్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా ఉంటుంది, అందువల్ల 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? క్రింది వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వడం వలన ఇక్కడ డాట్ని స్టిచ్ చేసినప్పుడు క్లాత్ ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళి కప్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. అందువల్ల క్రింది వైపున ఎక్స్ట్రాగా 1 ఇంచ్ ఇవ్వాలి. ఇలా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కరెక్ట్గా మిడిల్లో 2.75 ఇంచెస్కి సెకండ్ డాట్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం మామూలుగా డాట్స్ని క్రాస్ కట్ బ్లౌజ్కి ఎలా అయితే స్టిచ్ వేస్తామో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డాట్ని 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా ఇస్తున్నాను. ఇలా ఇవ్వడం వలన ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది. స్ట్రైట్ కట్ కదా, అందువల్ల కప్ షేప్ నీట్గా రావాలి అంటే 4 డాట్స్తో ఇలా బ్లౌజ్ని డిజైన్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుంది. క్రింది వైపున 1 ఇంచ్ ఇచ్చాను కదా, మిడిల్లో ఈ సెకండ్ డాట్లోకి ఈ ఫ్రంట్ సైడ్ వెళ్ళిపోతుంది. ఖర్చు సైడు ఫోర్త్ డాట్ ఇచ్చాను కదా, ఈ ఖర్చు అనేది ఫోర్త్ డాట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళడం వల్ల ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి బస్ట్ మీడియంగా ఉన్న వాళ్ళకి ఈ టైప్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. Next hooks belt and kaja belt కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ మనకి 7.75 ఇంచెస్ కదా, నడుం లూజ్కి సరిపోను ఖర్చుకి క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా ఈ డాట్ ముందుకి 2.75 ఇంచెస్ ఉంది. ఇక్కడ నేను చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కూడా యాడ్ చేశాను. అలా కాకుండా కరెక్ట్గా 2.75 ఇంచెస్ ఉంది. 2.75 ఇంచెస్ని వదిలేసి 7.75 ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా ఖర్చు లేదు, గమనించారా ఫ్రెండ్స్? నడుము లూజ్కి ఇలా ఖర్చు పోను మనకి 1 ఇంచ్ మాత్రమే ఉంది. చూసారా, అంటే డాట్స్లోకి క్లాత్ వెళ్ళగానే మనకి నడుము లూజ్కి క్లాత్ అనేది కరెక్ట్గా లేదు. అందువల్ల ఈ సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. అంటే మనకి నడుము లూజ్కి కరెక్ట్గా సైడ్ జాయింట్ వైపు ఖర్చు కావాలి కదా, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది, సైడ్ జాయింట్లో కూడా ఖర్చు కరెక్ట్గా సరిపోతుంది. డాట్స్ని స్టిచ్ చేశాక ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ని మనం స్టిచ్ చేసేటప్పుడు స్ట్రైట్గా వచ్చేస్తుంది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ వస్తుంది కదా. అలా రావడం వల్ల మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు క్రాస్ వచ్చింది కదా, మనం బ్లౌజ్ స్టిచ్ చేశాక స్ట్రైట్ అయిపోతుంది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వచ్చేస్తుంది కాబట్టి. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుందాం. ఇలా లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకుంటే మీకు ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ అస్సలు wrinkles రావు. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు మాకు ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో wrinkles వస్తున్నాయి అని. ఇలా మీరు కరెక్ట్గా లోతుని మార్క్ చేసుకోవాలి, హ్యాండ్స్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ. నెక్స్ట్ ఇలా టక్స్ని ఇచ్చాము అంటే స్టిచ్చింగ్లో నీట్గా ఈ tucks అన్నీ యూజ్ అవుతాయి. బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్యూటోరియల్ మీకు కావాలి అంటే కామెంట్స్లో అడగండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నేను స్టిచ్చింగ్ ట్యూటోరియల్స్ పోస్ట్ చేస్తాను, లేదంటే ఓన్లీ కటింగ్ ట్యూటోరియల్ మాత్రమే పోస్ట్ చేస్తాను. ఇలా బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూసారా, ఈ శారీలో వచ్చిన ఈ బ్లౌజ్ పీస్ ఎంత క్రాస్ ఉందో. బ్యాక్ పార్ట్ను మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ సైడ్ జాగ్రత్తగా కట్ చేయాలి. ఫస్ట్ ఫోల్డింగ్ సైడు బ్యాక్ పార్ట్ని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ క్లాత్ చూసారా ఎలా క్రాస్ ఉందో, అలాగే ఈ ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. హ్యాండ్స్కి ఈ క్లాత్ అవసరం లేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఈ క్లాత్లోనే హ్యాండ్స్ని కట్ చేయాలంటే ఖచ్చితంగా జాయింట్స్ వస్తాయి. చూసారా, ఈ విధంగా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. క్లాత్ కాబట్టి క్రింది వైపున పై వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా క్రింది వైపును కూడా సెకండ్ లేయర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు ఇలా క్రిందికి పైకి జరిగిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ శారీలోంచి కొంచెం పీస్ క్రాస్గా తీసుకున్నాను కదా, ఆ పీస్లో హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. చూసారా, ఒక సైడ్ క్రాస్ ఉంది, ఒక సైడ్ ఇలా స్ట్రైట్గా ఉంది. ఈ విధంగా ప్లేస్ చేసుకుని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తున్నాను. రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. షార్ట్ హ్యాండ్సే కాబట్టి క్లాత్ ఇంత తక్కువగా ఉన్నా ఈజీగా బ్లౌజ్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ పార్ట్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాను కదా, ఈ మిగిలిన క్లాత్లోనే ఈ బ్లౌజ్ని డిజైన్ చేయాలి. అలాగే డోరీని, లత్కన్స్ని కూడా ప్రిపేర్ చేయాలి. ఈ blouse back part, front part, sleeves పార్ట్ని కట్ చేశాను కదా, ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా రెడ్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయింది కదా, సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని అయితే కట్ చేశాను. ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ శారీలోంచి ఇలా కొంచెం పీస్ తీసుకొని హ్యాండ్స్ని అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. శారీలో మెరూన్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది కూడా హాఫ్ పట్టు క్లాత్. ఇలానే ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. శారీలోంచి తీసుకున్న క్లాత్తో హ్యాండ్ అయితే డిజైన్ చేశాను. ఇక్కడ మిగిలిన ఈ క్లాత్తోనే డోరీని, లత్కన్స్ని రెడీ చేయాలి. ఇవి రెండు బ్లౌజెస్ బ్లాక్ కలర్ బ్లౌజెస్. వీడియోకి అంత నీట్గా కనిపించవు కదా, అందువల్ల యాష్ కలర్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ ట్యూటోరియల్ పోస్ట్ చేస్తాను. అది కూడా మీరు ఇంట్రెస్ట్గా అడిగితేనే. ఇక్కడ శారీలో తీసుకున్న ఈ బ్లౌజ్తో అయినా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయచ్చు, లేదా హాఫ్ పట్టు హాఫ్ వైట్ కలర్ అయితే తీసుకున్నాను. మీకు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి అంటే అడగండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.